హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను పచ్చి రొయ్యల గుడ్డు కూర చేస్తున్నా అండి. ఇది చాలా పాతకాలం నాటి వంట. అసలు పాత రోజుల్లో కాంబినేషన్ ఏంది ఏవి వండుకునేవాళ్ళు కాదు, తినేవాళ్ళు కాదు. మీకు సపోజ్ 2-3 చెప్తాను. దోసకాయ ఎండు చేపలు, వంకాయ ఉప్పు చేప, అలాగే గోంగూర ఎండు రొయ్యలు, ఇలాగా అందులో కాంబినేషన్గా మనం ఈరోజు చేయబోయే ఐటెం కూడా ఒకటి, అదే పచ్చి రొయ్యలు గుడ్డు కూర. ఇది చాలా మంచి రుచిగల ఐటెం అండి. ఆ పాత రోజులు ఎలాగ తినేవాళ్ళు, అందుకే ఈరోజు కూడా నాలాంటి వాళ్ళు అలా బలంగా ఉన్నారు ఇలాంటి ఫుడ్ తినబట్టే. మీకు కూడా సింపుల్గా చేసి చూపిస్తాను ఎలా చేస్తానో. ఇంకా ఆలస్యం దేనికండి, ముందు కూర వండేద్దాం, తర్వాత తినేద్దాం. ఓకే, ముందుగా మనం 6 గుడ్లు ఉడకబెట్టుకుందామండి. అరడజన్ గుడ్లు ఉడకబెట్టుకుంటాం కదండి. ఈలోపు మనకి ఏమేం కావాలో ఇక్కడ చూపించేస్తాను. అరడజన్ గుడ్లుకి అరకిలో రొయ్యలు కరెక్ట్ సరిపోతాయండి. అందులోకి 2 మీడియం సైజు ఉల్లిపాయలు, 2 మీడియం సైజు టమాటా, ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు, అలాగే 2 చెంచాల అల్లం వెల్లుల్లి పేస్టు, 1 చెంచా ధనియాల పొడి, 1 చెంచా గరం మసాలా, రెండే రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు. ఇవండి మన పచ్చి రొయ్యల గుడ్డు కూరకు కావాల్సిన పదార్థాలన్నీ. ఓకే,
ఉప్పు పసుపు వేసుకుని ఈ రొయ్యల్ని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకుందాం. ఈ రొయ్యల్లో నరం అనే వ్యర్థం ఉంటుందండి. ఈ నరాన్ని తీసేసి శుభ్రంగా కడుక్కోవాలి. నేనైతే మొత్తం నరం తీసేసి శుభ్రంగా కడుక్కుంటున్నాను.
ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి కోసుకుని గుడ్లు కూడా ఒలిసి ఘాట్లు పెట్టి పక్కన పెట్టుకుందాం. ముందుగా 3 చెంచాలు నూనె వేసుకుని రొయ్యల్ని 3 నిమిషాల పాటు వేయించుకుని పక్కకు తీసుకుందాం.
రొయ్యలు గుడ్లు వేయించుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, అదే నూనెలో ఇప్పుడు ఉల్లిపాయలు వేసి కొంచెం మెత్తబడే వరకు వేయించుకుందాం. ఉల్లిపాయలు ఇలా వేగుతున్నప్పుడే పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసి కలుపుకుందాం. ఉల్లిపాయలు ఈ విధంగా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు కలుపుకుందాం. పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు కోసి పెట్టుకున్న టమాటాలు, ఒక అర చెంచా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక చెంచా కారం, ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకుని కొంచెం నీళ్లు పోసుకుని మూత పెట్టి ఒక 5 నిమిషాలు అలా మగ్గనిద్దాం. ఇదిగో చూసారండి, నూనె పైకి వచ్చింది, టమాటాలు కూడా బాగా మగ్గినాయి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న చింతపండు పులుసు పోసి ఒక 3 నిమిషాలు బాగా మగ్గనిద్దాం. ఈ చింతపండు పులుసు ఒక 4 చెంచాలు మాత్రమే ఉంటుందండి, అంతే. చింతపండు పులుసు కూడా బాగా ఉడికిందండి. ఇప్పుడు రొయ్యలు, గుడ్లు కూడా వేసుకుందాం. ఇది ఒక్కసారి బాగా కలుపుకొని సగం గ్లాసు నీళ్లు పోసుకుని ఒక 3 నిమిషాల పాటు ఉడకనిద్దాం. 3 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు గరం మసాలా, ధనియాల పొడి, కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇదంతా ఒకసారి కలుపుకొని 2-3 నిమిషాలు పొయ్యి మీదే ఉంచుదామండి. ఇప్పుడే మనం ఉప్పు కారాలు కూడా చూసుకోవాలి.
నాకైతే ఉప్పు కారం పర్ఫెక్ట్గా సరిపోయిందండి. మసాలాలు వేసిన తర్వాత ఈ కూరని రెండే రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటే చాలండి, చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇంతేనండి, మన పచ్చి రొయ్యలు కోడిగుడ్డు కూర రెడీ. చూస్తున్నారా ఎలా ఉందో? చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది అనమాట. ఒక పట్టు పట్టేద్దామండి ఇక.
ఈ కూర ఇలా తీసుకుని అన్నంలో కలుపుకొని గుడ్డు రొయ్యలు పక్కన పెట్టుకుని ముందు కూరతో తిని చూద్దామండి. అబ్బా అద్దరిపోయిందండి, రుచి మాత్రం సూపర్, చాలా బాగుంది టేస్ట్. బా ఇప్పుడు గుడ్డు తీసుకుని అలాగే రెండు రొయ్యలు పెట్టుకుని ఈ ముద్ద కనుక తింటంటే మెంటలెక్కిపోవాలండి, అలా ఉంటుందన్నమాట టేస్ట్ ఇది. అబ్బా బాబా బాబా సూపర్. నేను చెప్పానా మెంటలెక్కిపోద్దండి, నిజంగానే మెంటలెక్కుద్ది ఇలాగానే తింటే. మెంటల్ అంటే పిచ్చి అనుకున్నారండి, బాబాయిని మళ్ళీ తిట్టుకున్నారు. రుచి గురించి చెప్తున్నాను అనమాట, అంత బాగుంటుంది టేస్ట్ అని. ఇక ముద్ద ముద్దకి Prawns పెట్టుకోవాలా, ఇట్లా కోడిగుడ్డు ముక్క పెట్టుకోవాలా, తింటంటే అద్దిరిపోద్ది అనమాట. ఇలా తినాలి, తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత రుచిగా ఉందన్నమాట ఇది. చూసారా ఎలా కలుపుతున్నానో, ఇలా కలుపుకొని ఒక ముద్దకి ఒక ముక్క పెట్టుకుని తింటంటే ఉంటుందండి, అబ్బా స్వర్గమే. ఇదిగో ఇలా చూడండి, రొయ్యలు పెట్టాను, ఈ ముద్ద ఇలా ముంచేసి ఇలా పెట్టుకుని ఇలా తినాలి ఇష్టంగా మనస్ఫూర్తిగా ఆస్వాదిస్తూ. నా లెక్క తినండి, నా లెక్క ఆరోగ్యంగా ఉండండి. దీనికి తోడు ఈ గుడ్డు కూడా తుంచేసుకుని చక్కగా ఒక చిన్న ముద్దలో పెట్టుకుని <laughs> సూపర్ టేస్ట్. దీని టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అనమాట. నేను చెప్పాను కాదు, మీరు ఇలా చేసుకుని తినండి, అప్పుడు మీకే అర్థమవుద్ది ఆ టేస్ట్ అంటే ఏంటో. మర్చిపోవద్దు, ఒక్క ముద్దకి ఒక్క రొయ్య కానీ రెండు రొయ్యలు కానీ పెట్టుకుని తింటుంటే ఆ పంట కింద పడి నవ్వుతుంటే తినే కొద్దీ టేస్ట్ అనమాట, సూపర్ టేస్ట్. <laughs> కడుపు నిండిపోయిందండి, బ్రహ్మాండంగా తిన్న మంచి టేస్ట్ ఉంది కదా. రెండు ముద్దలు ఎక్కువే లాగిచ్చాను. మీరు కూడా ఇలాగే చేసుకోండి, ఒక మంచి భోజనం మీరు తిన్నట్టుగా ఫీల్ అవ్వండి. ఓకే, బాబాయ్ గారు చెప్తున్నాడు అంత టేస్ట్ ఉందన్నమాట. ఇది తిని మీరే కామెంట్లో పెడతారు, సూపర్ బాబాయ్ నువ్వు చెప్పింది కరెక్ట్గా వచ్చింది, మేము కూడా చేసుకున్నాం, చాలా బాగా వచ్చింది ఈ రెసిపీ అని చెప్పి మీరే కామెంట్ పెడతారు. ఓకే, మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.